Welcome to Rajaneethi. Karnataka ప్రభుత్వం నిన్న ఒక నిర్ణయం తీసుకుందండి. అదేంటంటే ప్రైవేట్ సంస్థల్లో, రాష్ట్రంలో ఉన్న కర్ణాటక రాష్ట్రంలో ఉన్న ప్రైవేట్ సంస్థల్లో కర్ణాటక వాళ్ళకే, కన్నడిగులకే యాభై శాతం మేనేజ్మెంట్ పోస్టులు అయితే యాభై శాతం ఇవ్వాలి రిజర్వేషన్ లాగా. అట్లాగే ఇతర పోస్టులన్నీ కూడా డెబ్బై ఐదు శాతం ఇవ్వాలని. అంటే ఒక కంపెనీలో వెయ్యి మంది ఉద్యోగులు ఉంటే ఏడు వందల యాభై మందిని కర్ణాటక వాళ్ళని పెట్టుకోవాలి. అలాగే మేనేజ్మెంట్ పోస్టులు కూడా ఒక వెయ్యి ఉంటే అందులో ఐదు వందల మందిని కర్ణాటక వాళ్ళని పెట్టుకోవాలి. ఇది ఈ నిర్ణయాన్ని కర్ణాటక మంత్రివర్గం తీసుకుంది. సిద్ధరామయ్య గారు దాన్ని అనౌన్స్ చేశారు కూడా. అయితే దీని మీద చాలా విమర్శలు వస్తూ ఉన్నాయి. సరే, విమర్శల సంగతి పక్కన పెడితే కర్ణాటక ప్రభుత్వం తీసుకునే నిర్ణయం మన ఆంధ్రప్రదేశ్కి ఎంతో కొంత మేలు చేసే నిర్ణయం అని చెప్పాలి. ఎందుకంటే అక్కడి నుంచి కొన్ని పరిశ్రమలు బయటికి వెళ్ళే అవకాశం ఉంటుంది. అదే సమయంలో ఆంధ్రప్రదేశ్లో కూడా industry free industry friendly government ఉంది కాబట్టి ఇటువైపు తీసుకొచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. అసలు ఈ నిర్ణయం ఎందుకు తీసుకుంది? కంపెనీలు బయటకు వెళ్తే కర్ణాటక రాష్ట్రానికే నష్టం కదా, ప్రభుత్వానికే నష్టం కదా, ఎందుకు ఈ నిర్ణయం తీసుకుంది ప్రభుత్వం అనే లోతుల్లోకి వెళ్తే ఈ డిమాండ్ చాలా కాలంగా ఉందండి. కర్ణాటకలో కన్నడ సంఘాలు చాలా రోజులుగా డిమాండ్ చేస్తున్నాయి. కర్ణాటకలో బాగా అంటే IT సంస్థలు కానీ మిగతా సంస్థలు, ప్రైవేట్ సంస్థలు చాలా వచ్చున్నాయి మైసూర్లో, బెంగళూరులో అంతా కూడా. అయితే వీటిలో ఉద్యోగాలు చేసేవాళ్ళు ఇతర రాష్ట్రాల వాళ్ళు ఎక్కువ మంది ఉంటున్నారు. కర్ణాటక వాళ్ళకి అవకాశాలు తగ్గిపోతున్నాయి, సో మాకే ఇవ్వాలి అని వాళ్ళు ఆందోళన చేస్తూ ఉన్నారు. దాన్ని బేస్ చేసుకుని సిద్ధరామయ్య ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. దీని మీద ఒక కమిటీ కూడా వేశారు. కమిటీ కూడా అదే సిఫారసు చేసింది. ఏంటి, కర్ణాటక వాళ్ళకే రిజర్వేషన్ ఉండాలి ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగాల్లో అని. సో దాన్ని అమలు చేయాలని డిసైడ్ అయ్యారు వీళ్ళు. ఈ నిర్ణయం దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. చాలామంది దీన్ని తప్పుపట్టారు. దీనివల్ల తీవ్రమైన నష్టాలు ఉంటాయి, పర్యవసానాలు కూడా ఉంటాయని మోహన్ దాస్ పాయ్, కిరణ్ మజుందార్ షా లాంటి వాళ్ళు ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఇది సరైన నిర్ణయం కాదని చెప్పి చాలామంది, చాలా IT సంస్థలు అలాగే ప్రైవేట్ సంస్థలు అధిపతులు కూడా విమర్శిస్తూ ఉన్నారు. nasscom వాళ్ళు, అసోచామ్ వాళ్ళు కూడా ఈ నిర్ణయాన్ని తప్పుపట్టారు. ముఖ్యంగా దీని ప్రభావం IT కంపెనీలు, బీటీ కంపెనీల మీద ఉంటుందని వాళ్ళు అంటున్నారు. దీనికి ఏం అంటే నాణ్యమైన స్కిల్డ్ వర్కర్స్ దొరకరు, మాకు ఇబ్బంది పడతామని చెప్పి వాళ్ళు అంటున్నారు. దానికి కర్ణాటక ప్రభుత్వం ఏమంటుందంటే, కౌంటర్ ఏమిస్తుందంటే, మేమే ట్రైనింగ్ ఇస్తాం నిరుద్యోగులకి, లేదంటే విద్యార్థులకి మేమే ట్రైనింగ్ ఇస్తాం, మీ అవసరాలకు సరిపడా స్కిల్స్ని మేము డెవలప్ చేసి మీకు పంపిస్తామని చెప్పి గవర్నమెంట్ చెప్తా ఉంది. సేమ్ టైం ఆ కంపెనీల్లో ఇది అమలు అవుతుందా లేదా అని పర్యవేక్షించడానికి, అలాగే రిక్రూట్మెంట్ బోర్డులో ఒక ప్రభుత్వం నుంచి ఒక అధికారి ఉంటాడు, ప్రభుత్వ అధికారి ఒకరు ఉంటారని మెన్షన్ చేశారు. దాన్ని కూడా వీళ్ళు తప్పుపడతా ఉన్నారు. ప్రభుత్వం తీసుకునే నిర్ణయాన్ని చాలా కంపెనీలు జీర్ణించుకోలేకపోతున్నాయి. ఈ సందర్భంగా ఇందులో ప్రభుత్వం గుడ్డిగా ముందుకెళ్తే కనుక బెంగళూరు వదిలేసి పొరుగు రాష్ట్రాలకు వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి ఈ కంపెనీలు. సో ఇదే సమయంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. మనం చూస్తే పాస్ట్ ఎక్స్పీరియన్స్ తీసుకుంటే చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన హైదరాబాద్లో IT కంపెనీలు తీసుకురావడంలో ఆయనే ఆద్యుడు, ఆయన పాత్రని ఎవరు కూడా తగ్గించలేరు. అలాగే సైబరాబాద్ నగర నిర్మాణంలో కూడా ఆయనే పునాది రాయి అనుకోవాలి. అలాంటి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యారు. గత ఐదేళ్లుగా జగన్మోహన్ రెడ్డి ఉన్న పరి కొత్త పరిశ్రమలు తీసుకురాకపోగా ఉన్న పరిశ్రమలన్నీ తరిమేశాడు. సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారు కాబట్టి ఖచ్చితంగా ఇది ఆంధ్రప్రదేశ్కి అడ్వాంటేజ్ అవుతుంది. సేమ్ టైం నిన్న lokesh గారు కూడా ట్విట్టర్లో nasscom వాళ్ళ ఆందోళన చెందుతున్న ఒక లెటర్, వాళ్ళు ఖండించిన లెటర్ని పోస్ట్ చేస్తూ, మీకేం మీరేం భయపడొద్దు, మా రాష్ట్రానికి రండి, మీకు కావాల్సిన మౌలిక వసతులు కానీ మంచి పాలసీలు కానీ అన్నీ మేము ఇస్తాం, మంచి కరెంట్ ఇస్తాం, ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్ ఇస్తాం, మీరు వచ్చి మా విశాఖపట్నంలో మీ IT కంపెనీలు, డేటా కంపెనీలు ఇవన్నీ కూడా పెట్టండి అని ఆయన ట్వీట్ చేశారు. సో నిజంగానే అట్రాక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి పాలసీలు బాగుంటాయి, అట్లాగే వాళ్ళు ఫేవర్గా ఉంటారు, ఇండస్ట్రీ ఫ్రెండ్లీ గవర్నమెంట్ కాబట్టి వచ్చే అవకాశాలు ఉంటాయి. కనీసం ఒక వంద కంపెనీలు బయటకు వెళ్తే అందులో ఇరవై ఐదు కంపెనీలు గట్టిగా ఆంధ్రప్రదేశ్ తెచ్చుకోవచ్చు కృషి చేస్తే. గతంలో అయితే మన వైపు ఎవరు వచ్చేవాళ్ళు కాదు, చూసేవాళ్ళు కూడా కాదు. కాకపోతే ఇక్కడ ఇంకో హర్డిల్ కూడా ఉంది. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ హర్డిల్ పెట్టింది కూడా, ఆయన ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగాలన్నీ ప్రైవేటు సంస్థల్లో ఉద్యోగాలు ఇట్లాగే ఆయన కూడా ఆంధ్ర వాళ్ళకే ఇవ్వాలి, వేరే వాళ్ళకి ఇవ్వడానికి లేదని ఆయన కూడా ఒక చట్టం చేశారు. వాస్తవానికి దానివల్ల లాభం ఏమి ఉండదు ఆంధ్ర వాళ్ళకి. ఎందుకంటే ఆంధ్రాలో IT కంపెనీలు లేవు, ఆంధ్రాలో పెద్ద పరిశ్రమలు లేవు, ఆంధ్రాలో ఇండస్ట్రీస్ పరంగా చెప్పుకోవాలంటే తెలంగాణలో ఉన్నాయి కానీ ఆంధ్రాలో లేవు. కానీ ఆయన మూర్ఖంగా చట్టం తెచ్చాడు. దానివల్ల నష్టమా లాభమా అనేది ఆలోచించుకోండి. నేనేదో మేలు చేస్తున్నాను అనే కలర్ ఇవ్వటానికి అంతే, నేను మీకోసం ఒక చట్టం తెచ్చానని చెప్పుకోవడానికి తప్పితే దానివల్ల నిజానికి నష్టం. ఎందుకంటే ఆంధ్ర వాళ్ళు అన్ని రాష్ట్రాల్లో ఉద్యోగాలు చేస్తున్నారు. తెలంగాణలో ఉన్నారు, హైదరాబాద్లో ఉన్నారు, కర్ణాటకలో ఉన్నారు, చెన్నైలో ఉన్నారు, తమిళనాడులో, అట్లాగే మహారాష్ట్రలో పూణే, బాంబే ఇట్లా ఉన్నారు. ఈ ప్రభుత్వాలన్నీ కనుక మేము లోకల్స్కే ఉద్యోగాలు ఇస్తామంటే ఈ ఆంధ్ర వాళ్ళందరూ మళ్ళీ వెనక్కి రావాలి. వెనక్కి వచ్చినప్పుడు ఎక్కడ ఉద్యోగాలు ఇస్తాడు ఈ జగన్మోహన్ రెడ్డి? అసలు ఏదన్నా ఒక IT company ఉందా? ఒక చెప్పుకోదగ్గ ఒక పదివేలు ఉద్యోగాలు ఇచ్చే IT company ఏమైనా ఉందా ఆంధ్రాలో? పోనీ ఏదైనా పెద్ద పరిశ్రమ ఏదైనా ఉందా? తెలంగాణలో ఉన్నట్టు పరిశ్రమలు ఏమైనా ఉన్నాయా? లేవు కదా. కానీ అనాలోచితంగా ఆ చట్టం తీసుకొచ్చాడు. ఎందుకు తెచ్చాడో తెలియదు. అదే పిచ్చోడి చేతిలో రాయి అన్నట్టు ఉంటుంది అనమాట అతని వ్యవహారం అంతా. అయితే దీని మీద కోర్టు కోర్టుకు వెళ్ళారు కొంతమంది. ప్రస్తుతం సుప్రీంకోర్టులో ఉంది. ఆదినారాయణరావు గారు ఈ కేసు వాదిస్తూ ఉన్నారు. సో కోర్టు తీర్పిచ్చే లోపే అసలు ఈ చట్టాన్ని వెనక్కి తీసుకుంటే ఆంధ్రప్రదేశ్కు చాలా ఉపయుక్తంగా ఉంటుంది. lokesh గారు ముందు దీని మీద దృష్టి పెట్టాలి. జగన్మోహన్ రెడ్డి ఏదైతే చట్టం చేశాడో దాన్ని వెనక్కి తీసేసుకుంటే పారిశ్రామికవేత్తలు ఆంధ్రప్రదేశ్ వైపు చూసే అవకాశం ఉంటుంది.
Like, share and subscribe to Rajaneethi Channel.